Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారండి. మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా అంటే రైతు బంధుకి సంబంధించినటువంటి డబ్బులు, అలాగే మనకు పిఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులను రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే విడుదల చేయనున్నాయి. ఇక మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా మరియు పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే వేస్తారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక దయచేసి లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో మన ప్రధానమంత్రి మోదీ గారు తప్పకుండా రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 17 విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే ముందుగా డబ్బులు జమ కావడం జరుగుతుంది. అంతేకాకుండా గతంలో ఏదైనా మీకు డబ్బులు జమ కాకుండా ఉంటే కూడా అటువంటి వారికి మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళందరికీ కూడా మనకు పెండింగ్ డబ్బులు కూడా జమ అవుతాయి. రైతులు ఈ విషయాన్ని కూడా గమనించాలి. దయచేసి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. దీంతో పాటు కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం సీజన్ ప్రారంభమైంది. ఇక మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిధుల కొరతతో అల్లాడుతుంది. ఈ నేపథ్యంలో నిధులు సమీకరించి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పథకానికి సంబంధించి మనకు మొదటి విడతగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా సమాచారం అయితే ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.